Hi friends, welcome to your InfoLine. Government అయితే May 15th నుంచి WhatsAppలో రైస్ కార్డ్కి సంబంధించిన 7 సర్వీసెస్ని WhatsAppలో ఇస్తున్నట్లు చెప్పిందండి. కానీ ఇప్పటి వరకు అయితే రైస్ కార్డ్కి సంబంధించిన 2 సర్వీసెస్ని మాత్రమే అప్డేట్ చేసిందండి. అది కూడా ఈరోజు వచ్చిన కొత్త అప్డేట్ అండి. అవేంటో చూద్దాము. ముందుగా మీరు AP WhatsApp governance number 9552300009 ఈ నంబర్ని సేవ్ చేసుకొని WhatsAppలో హాయ్ అని మెసేజ్ పెట్టండి. నేను ఇక్కడ హాయ్ అని మెసేజ్ పెడుతున్నాను వాట్సాప్ గవర్నెన్స్ నంబర్లో. చూడండి, ఇక్కడ మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ నంబర్ నుంచి మనకైతే ఒక మెసేజ్ వస్తుంది. దాంట్లో సేవను ఎంచుకోండి అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేయండి. దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడైతే WhatsAppలో మనకి గవర్నమెంట్ ఇస్తున్న ఏమేమి సర్వీసెస్ అయితే ఉన్నాయో అవన్నీ చూపిస్తుందండి. రైస్ కార్డ్కి సంబంధించిన సర్వీసెస్ అయితే సివిల్ సప్లై సేవలు అని ఉంది కదా, ఇక్కడైతే ఉంటాయండి. దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సివిల్ సప్లై సేవలు ఓపెన్ అయిన తర్వాత రైస్ కార్డ్కి సంబంధించినవి రైస్ డ్రా స్థితి, రైస్ ఈకేవైసీ స్థితి, రైస్ కార్డ్ సమర్పణ, తప్పుగా జత చేసిన ఆధార్ సీడింగ్ వివరణ. మనకి ఇచ్చిన 7 సర్వీసెస్లోవి అయితే రైస్ కార్డ్ సమర్పణ, తప్పుగా జత చేసిన ఆధార్ సీడింగ్ వివరణ, ఇవి రెండు కొత్తగా అయితే ఇప్పుడు అప్డేట్ చేశారండి. రైస్ కార్డ్ సమర్పణ అంటే రైస్ కార్డ్ని తిరిగి సరెండర్ చేయడము. తప్పుగా జత చేసిన ఆధార్ సీడింగ్ వివరణ అంటే మన రైస్ కార్డ్కి ఏదైనా రాంగ్ ఆధార్ లింక్ అయి ఉంటే దాన్ని సరి చేసుకోవడానికి. ఈ రెండు సర్వీసెస్ని అయితే ఇప్పుడు కొత్తగా అప్డేట్ చేశారండి WhatsAppలో. మనం వాట్సాప్ నుంచే చేసేసుకోవచ్చు. ఒకసారి మనం సెలెక్ట్ చేసుకొని చూద్దాము. నేనైతే రైస్ కార్డు సరెండర్ చేయడానికి అని చెప్పి సెలెక్ట్ చేశాను. కానీ ఇక్కడ కమింగ్ సూన్ అని వస్తుంది. కమింగ్ సూన్ అని వస్తుంది అంటే కంపల్సరీగా ఒక 24 అవర్స్లో ఇదైతే ఎనేబుల్ అవుతుంది. అలానే ఒక 2-3 డేస్లో అయితే మిగతా 5 సర్వీసెస్ కూడా ఇచ్చే అవకాశం ఉందండి. Thank you.